Before news the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
బక్రీద్ పండుగ త్యాగానికి, మతసామరస్యానికి ప్రతీక. ఈ పర్వదినాన్ని సుఖశాంతులతో జరుపుకోండి. బక్రీద్ పండుగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు సుఖశాంతులతో ఈ పర్వదినాన్ని జరుపుకోవాలని కర్నూలు ఎస్పీ ఆదేశాల మేరకు మండలవ్యాప్తంగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడమైనది. ప్రత్యేకంగా గత కొన్ని రోజులుగా ముందస్తు భద్రత చర్యలలో భాగంగా మసీదుల వద్ద, ముస్లిం ప్రజలు నివసిస్తున్న ప్రదేశాల నందు మత పెద్దలతో పోలీసు అధికారులు సమావేశాలు జరుపుతూ, బక్రీద్ పండుగ సందర్భముగా ఎలాంటి సమస్యలు రాకుండా ప్రార్థన సమయములో మరియు ఇతర కార్యక్రమాలు జరుపునప్పుడు ప్రశాంతంగా జరుపుకోవాలని సూచిస్తూ ముస్లిం పెద్దలకు CI మురళీమోహన్ విజ్ఞప్తి చేశారు. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరడమైనది. అమలులో ఉన్న Cow Protection Act రెండు వేల పదిహేడు చట్ట ప్రకారము గోవులను వధించడం చట్టరీత్య నేరం. శాంతి భద్రతల సమస్యలు, మత సంఘర్షణలు ఉత్పన్నం అయ్యే విధంగా ఎవరు ప్రవర్తించకూడదు, ప్రేరేపించకూడదు. అలా ఎవరైనా ప్రవర్తిస్తే వారిపై కఠినమైన చర్యలు తీసుకోనబడును. సోషల్ మీడియా నందు మత సంఘర్షణలు తలెత్తే పోస్టులు పెట్టకండి. ప్రజాశాంతి పెంపొందించటంలో పోలీసు వారికి సహకరించండి. పత్తికొండ పోలీసు వారి తరపున ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు.